ఇప్పుడు సినిమా స్టైల్లోది ఒక పాట స్టైల్ తీసుకున్నామండి. ఇది కూడా అన్నయ్య రాశాడు. ఈ పాట కూడా బిడ్డలమే మేము వచ్చాము నీకోసం అమ్మ అని దుర్గమ్మ తల్లిని ఏడుకున్నట్టుగా ఉంటుందండి. నాగార్జున సింబరాన ఉండే సినిమాలోది ఈ పాట కూడా స్టైలు నాగార్జున పాటేను. అసలు చాలా బాగుంటుందండి. అమ్మవారిని మనం అమ్మా నీ పిల్లలం వచ్చాము అన్నట్టుగా ఉంటుంది పాట. అది అందరూ విని ఆనందంగా ఆహ్లాదించండి. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు పాడుకుందాము. విశ్వశ్రీ అనంత శక్తియే నమః. విశ్వశ్రీ గురు అనుగ్రహ శక్తియే నమః. గురువు గారు పాద పద్మాలకు నమస్సుమాంజలి. పంచమహా అద్భుత ప్రాణశక్తియే నమః. బిడ్డలము మేము వచ్చాము బుద్ధిగా మాట ఇంటాము. బిడ్డలము మేము వచ్చాము బుద్ధిగా మాట ఇంటాము. కనకదుర్గ కాళీమాత కరుణ చూపాలి మా పైన. కనకదుర్గ కాళీమాత కరుణ చూపాలి మా పైన. దుర్గమ్మ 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 దుర్గమ్మ, అన్ని మరచి నిన్ను తలసి ముందు నిన్నే వేడినాము. అన్ని మరచి నిన్ను తలసి ముందు నిన్నే వేడినాము. కన్నులారా నిన్ను చూసే భాగ్యమైనా మాకు లేదా. కన్నులారా నిన్ను చూసే భాగ్యమైనా మాకు లేదా. ఏడనున్నావమ్మా వేగరావేమమ్మా, వేడనున్నావమ్మా వేగరావేమమ్మా. దుర్గమ్మ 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 దుర్గమ్మ, వెన్నలాంటి మనసు ఉన్న చల్లనైనా తల్లి నీవే. వెన్నలాంటి మనసు ఉన్న చల్లనైనా తల్లి నీవే. నీవు లేక లోకమంతా చీకటేను మాకు మాత. నీవు లేక లోకమంతా చీకటేను మాకు మాత. వేయి దండాలమ్మా అండ నీవేనమ్మా. వేయి దండాలమ్మా అండ నీవేనమ్మా. దారి చూపాలమ్మా దారి చేర్చాలమ్మా. దుర్గమ్మ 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 దుర్గమ్మ, బిడ్డలము మేము వచ్చాము బుద్ధిగా మాట ఇంటాము. కనకదుర్గ కాళీమాత కరుణ చూపాలి మా పైన. దుర్గమ్మ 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 దుర్గమ్మ.
శ్రీ దుర్గా భవానీ మాతకు జై. అమ్మకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ మా పిల్లలందరికీ మంచిగా పాటలన్నీ వినండి. బాయ్ నాన్న.